Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లో ఉన్న Apcrda బిల్డింగ్ దగ్గర అయితే ఉన్నాము. నా బ్యాక్ సైడ్ లో మీరు చూడండి, Apcrda బిల్డింగ్ కి సంబంధించిన ప్రెసెంట్ డిజైన్ వర్క్స్ అయితే స్టార్ట్ అయినాయి. ఈ డిజైన్ కూడా మీరు చూసుకుంటే ఇది ఆప్షన్ టెన్ అయితే సెలెక్ట్ అయింది కదా. అంతకు ముందు పెట్టిన పోల్లో ఆప్షన్ టెన్ ఏంటంటే నమస్కారం పెడుతున్నట్టు సింబల్, అంటే Amaravati లోని ఏ లెటర్ రిలేటెడ్ గా అయితే సింబల్ ఉండిద్ది, ఆ సింబల్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి బ్యాక్ సైడ్ లో, మీరంతా చూడొచ్చు. అలాగే ఇన్సైడ్ గా గ్లాస్ ఫిట్టింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఆ గ్లాస్ ఫిట్టింగ్ వర్క్స్ అయితే కంప్లీట్ అవడానికి వచ్చింది. ఇంకా లాస్ట్ ఫ్లోర్ వరకే మిగిలి ఉంది, అది కూడా కంప్లీట్ చేస్తారు.
Amaravati లో సీడ్ యాక్సెస్ రోడ్ పక్కనే మూడు పాయింట్ ఆరు రెండు ఎకరాల విస్తీర్ణంలో బిల్డింగ్ వచ్చేసి ఒకటి పాయింట్ ఒకటి సున్నా ఎకరంలో జీ ప్లస్ సెవెన్ ఫ్లోర్స్తో పూర్తిగా ప్రీకాస్ట్ టెక్నాలజీతో ఒక్కొక్క ఫ్లోర్కి ముప్పై వేల ఐదు వందల చదరపు అడుగుల విస్తీర్ణంతో టోటల్గా రెండు లక్షల నలభై ఒక్క వేల నాలుగు వందల ఎనభై ఒక్క చదరపు అడుగుల విస్తీర్ణంలో రెండు వందల ముప్పై కోట్ల అంచనా వ్యయంతో గతంలో ప్రజెంట్ ఉన్న పెండింగ్ వర్క్స్ కోసం నూట అరవై కోట్ల రూపాయలతో కేపీసీ అనే కాంట్రాక్ట్ సంస్థ చేపడుతున్న ఈ బిల్డింగ్ నిర్మాణం పనులు ప్రజెంట్ తుది దశకు అయితే వచ్చినాయి మొత్తం కంప్లీట్ అవ్వడానికి. ఎందుకంటే ఇంటీరియర్గా ఈ బిల్డింగ్ నిర్మాణం మొత్తం కంప్లీట్ అయిపోయి అవుట్ సైడ్ అంతకు ముందు ఏదైతే డిజైన్ సెలెక్ట్ అయిందో డిజైన్ టెన్, ఆ డిజైన్ వర్క్స్ అయితే స్టార్ట్ చేశారు. మీరు ఇక్కడ చూడొచ్చు. ప్రజెంట్ ఇన్సైడ్గా ఈ బిల్డింగ్కి సంబంధించిన అద్దాలు ఫిట్టింగ్కి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. ఆ దానికి సంబంధించిన ఫ్రంట్ వచ్చేసి మొత్తం కంప్లీట్ అయిపోయి ఒక ఫ్లోర్ వరకు మిగిలింది. ఇంకా బ్యాక్ సైడ్ వచ్చేసి ఇంకా రెండు ఫ్లోర్ల వరకు అయితే కంప్లీట్ చేయాల్సి ఉంది.